Hi all, welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. అన్న ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ యాజ్ యూజువల్గా చెప్పాను కదండి, మ్యాక్సిమం బిట్వీన్ 10 వీడియోస్ అయినా సరే మనకు స్టాక్ క్లియర్ వీడియోస్ ఉన్నాయి అని చెప్పేసి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు వాచ్ చేయండి. మీకు నచ్చిన ఐటమ్ దగ్గర మాత్రం డెఫినెట్గా వాయిస్ స్కిప్ చేయకుండా మీరు వాచ్ చేయండి. ఇష్యూస్ అయితే ఉంటుందండి. సో అది ఏ టైప్ ఆఫ్ అయినా అవ్వచ్చు, like stone issues or stone black రావడం కానివ్వండి, ప్లేటింగ్ రిమూవ్ అవ్వడం కానివ్వండి. అంటే నేను చెప్పిన ఈ రెండు ఇష్యూసే కాకుండా ఏమన్నా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ ఉండి మనం క్లియర్ చేయలేనివి కానివ్వండి, డెఫినెట్గా ఇష్యూస్ అయితే ఉంటుందండి. సో ఉంటుంది అని అనుకొని ఓకే అంటేనే ఆర్డర్ ప్లేస్ చేయండి. సో కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ బిఫోర్ that ఈ స్టాక్ క్లియర్ వీడియోస్ అన్నిటికీ కూడా డెఫినెట్గా ఒక మంచి క్లిప్పింగ్లో అయితే గివ్ అవే గిఫ్ట్స్ అయితే రివీల్ చేస్తాను. అండ్ కలెక్షన్ అంతా కూడా సింగిల్ పీసెస్ అండి. సో వన్ బై వన్ నంబర్తో క్లియర్గా ఉన్న స్టాక్ మొత్తం చూపించేస్తాను. సో ఫాస్ట్గా అవైలబిలిటీ చెక్ చేయించుకొని పేమెంట్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు, సింగిల్ షిప్పింగ్ తప్పకుండా యాడ్ అవుతుంది. అండ్ ఐటమ్ నెంబర్ 1 అండి. సో ఐటమ్ నెంబర్ 1 కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓన్లీ 560 ప్లస్ షిప్పింగ్ అండి. ఉన్న స్టాక్ అంతా నెంబరింగ్ వేసేసి చూపిస్తాను, అన్నీ సింగిల్ పీసెసే. సో ఒకవేళ నాకు ఏదైనా కనిపించిన ఇష్యూ ఉంటే నేను వీడియోలోనే చూపించేస్తానండి. మేబీ నేను ఒకవేళ ఇక్కడ కంప్లైంట్ అనేది నేను నోటీస్ చేయకుండా మీ వరకు రీచ్ అయినా కూడా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. లాంగ్ బై క్లియర్ బై నేను చాలా క్లియర్గా చూపిస్తున్నానండి. మేబీ నాకు తెలియకపోయినా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తారు కాబట్టి మీకైనా కనిపిస్తుంది. సో హ్యాండ్లో పెట్టుకొని ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఐటమ్ నెంబర్ 1 560 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది మనకి హోల్సేల్లోనే 650 వరకు జరుగుతున్న ఐటమ్ అండి. సో మంచి స్టాక్ క్లియర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. చాలా చాలా గ్రాండ్గా ఉంటుందండి. నెక్ సెట్లోనే చాలా గ్రాండ్గా ఉన్న ఐటము. సో ఇట్లా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, మనకి పైన చాంద్బాలి డిజైన్ లాగా ఉంది లుక్ బై. అండ్ కింద ఇట్లా ఒక ఫుల్ బుట్ట ఇచ్చేసారు. బుట్ట కూడా ప్లెయిన్గా కాదండి, మంచిగా చూడండి మిడిల్లో పాల్ వచ్చేసింది, చుట్టూ పాల్ ఉంది. అండ్ మోనాలిసా బీడ్ తోటి కూడా హైలైట్ చేసేసారు. చాలా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఇలా పుషర్ బ్యాగ్ కూడా వస్తుంది. మేబీ ఏమన్నా మనకి పర్ల్స్కి చుట్టిన తీగ కాస్త డిఫరెంట్ లుక్ ఉన్నా ఉండిండొచ్చు. ఎక్కడన్నా కాస్త ప్లేటింగ్ రిమూవ్ అయ్యి బ్లాక్ లుక్ వచ్చి మేబీ అలా కూడా రీచ్ అవ్వచ్చండి. ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. చాలా చాలా గ్రాండ్గా ఉంటుందండి ఐటమ్ అయితే మాత్రం, చాలా ఎక్సలెంట్గా ఉంది. డాలరే చూడండి ఎంత బిగ్ సైజ్ ఉందో. కింద మొత్తం ఇట్లా మోనాలిసా బీడ్స్ అయితే వచ్చేసింది. బీడ్స్కు చుట్టిన తీగ మాత్రం కాస్త డిఫరెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. అండ్ మేబీ ఇంకా ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. సో నెక్ మెజర్ని బట్టి కాస్త మినీ లుక్లో కూడా ఉండొచ్చండి ఈ పీస్ అయితే. బ్యాక్ సైడ్ లింక్స్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా సన్నగా వచ్చేస్తుంది. ఐటమ్ నెంబర్ 1 చాలా చాలా గ్రాండ్గా ఉందండి. సో ఇక్కడ చూడండి, రింగు దగ్గర కూడా మనకి కాస్త లుక్ అయితే డిఫరెంట్గా కనిపిస్తుంది కింద హ్యాంగింగ్ బుట్టలో.
సో బ్యాక్ సైడ్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓన్లీ 560 రూపీస్ అండి. అట్లీస్ట్ మీకు 650 లేనిది ఈ ఐటమ్ అయితే లేదు. సో ఐటమ్ నెంబర్ 1 అండి. మనకి హ్యాంగింగ్లో ఉన్న గుట్టి పూసలకి మేక్ చేసిన తీగ కాస్త డిఫరెంట్ లుక్లో ఉంది. సో అదైతే నేను క్లియర్గా నోటీస్ చేశాను, చెప్తున్నాను. మేబీ ఇంకేదైనా ఇష్యూ రీచ్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. మ్యాక్సిమం ఎక్కడైనా ప్లేటింగ్ రిమూవ్ అయినట్టు కానివ్వండి, స్టోన్స్ ఏదైనా బ్లాక్ షేడ్ వచ్చినట్టు కానివ్వండి, ఈ గుట్టి పూసలకి చుట్టిన తీగ కానివ్వండి, ఏదో ఒక విధంగా డెఫినెట్గా కంప్లైంట్ అయితే ఉంటుంది. ఓకే అంటేనే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓన్లీ ఐటమ్ నెంబర్ 1కే చెప్పాను అని అనుకోవద్దండి. సో ఈ వర్డ్ అనేది వీడియో మొత్తంగా మీకు డెఫినెట్గా వీడియో మొత్తంగా ఎక్కడైనా ఉండొచ్చు అనే ఇంటెన్షన్ అనమాట. అండ్ ఐటమ్ నెంబర్ 2 అండి. సో ఐటమ్ నెంబర్ 2 కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. డెఫినెట్గా with number with price screen shot పెడితేనే ఫాస్ట్గా అవైలబిలిటీ చెప్పడానికి అవుతుందండి. అన్నీ కూడా సింగిల్ పీసెస్. సో ఫాస్ట్గా అవైలబిలిటీ చెక్ చేయించుకొని పేమెంట్స్ అయితే వేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. చాలా చాలా గ్రాండ్ సెట్స్ అండి, చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. సో ఒకసారి మీరు క్లియర్గా పిక్ షేర్ చేయండి, ఒకసారి చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేస్తాము. అట్లా అయితే ఏం అనొద్దండి. ఎందుకోసం అంటే మనం విడిగా పిక్స్ అయితే ఏం షూట్ చేయము, ఓన్లీ న్యాచురల్ వీడియో పోస్ట్ చేస్తాము. అండ్ ఐటమ్ కూడా మీకు డిస్ప్లే బాక్స్లో చూపిస్తున్నాను, హ్యాండ్లో పెట్టుకొని చూపిస్తున్నాను, ఇంత క్లియర్గా చూపిస్తున్నాను. ఒకసారి మీరే క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో మీకు డెఫినెట్గా కింద చుట్టిన తీగలు కాస్త డిఫరెంట్ లుక్ అయితే వచ్చింది. మేబీ ఇంకా ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ కానీ ఇంకేదైనా ప్రాబ్లం కానీ రీచ్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. బట్ చాలా చాలా గ్రాండ్గా ఉంది. మనకి రింగ్స్ మాత్రం ఇట్లానే వస్తాయండి, కాస్త సన్న రింగ్సే వస్తాయి. మీకు ఈ నెక్ సెట్లు అన్నీ కూడా మంచి మ్యాట్ ఫినిషింగ్ వస్తుందండి. సో మ్యాట్ ఫినిషింగ్లో కూడా మీకు మంచి బ్రైట్ అండ్ షైన్ లుక్ అయితే ఉంటుంది. So item number 3 560 plus shipping అండి. సో మీకు విత్ ప్రైస్ షిప్పింగ్ ఉంటుందా లేదా అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. సో వాయిస్ అయితే స్కిప్ చేయొద్దు. అండ్ ఇయర్ రింగ్స్ లుక్ అయితే ఇలా ఉంది చూడండి. ఇక్కడ స్టోన్ మనకి బ్రేక్ అయినట్లు కాదండి. సో బ్రేక్ అయితే బ్యాక్ సైడ్ కనిపించేది, మనకి స్టోన్ రావడమే అలా వచ్చిందనమాట. సో ఇక్కడ ఐ దగ్గర కూడా కాస్త లైట్ ప్లేటింగ్ రిమూవ్ అయినట్టు కనిపిస్తుంది. బట్ ఓవరాల్గా మీకు లాంగ్ బై జూమ్ బై క్లియర్గా చూపిస్తున్నాను. మీకు ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇయర్ రింగ్సే చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. ఈ టైప్ ఆఫ్ ఇయర్ రింగ్స్ తీసుకోవాలి అంటేనే మనకి డెఫినెట్గా 300 పైన అయినా ఉంటుంది. అలాంటిది మనం ఇంత గ్రాండ్ సెట్, సో ఇంత గ్రాండ్ సెట్ మనం total set neck set with earrings with back chain 560 plus shipping అండి. Only 560 plus shipping. So చాలా గ్రాండ్గా ఉంది ఐటమ్ అయితే.
ఏ పీస్ కా పీస్ చాలా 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 ఎక్సలెంట్గా ఉందండి. సో మీరు ఏది తీసుకున్నా కూడా ప్రైజ్కి మించి వర్తబుల్ అండ్ ప్రైజ్కి మించి మీకు గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఐటమ్ నెంబర్ 4 అండి. సో ఐటమ్ నెంబర్ 4 కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ప్రతి సెట్ కూడా మంచి మ్యాట్ ఫినిషింగ్లో చాలా మంచి షైనింగ్ అయితే ఉంటుంది. అండ్ డిజైన్స్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో మనకి గుట్టి పూసలు మోనాలిసా ఇవ్వడం వల్ల చాలా గ్రాండ్గా ఉంది. డెఫినెట్గా మీకు రింగ్స్ దగ్గర మాత్రం డిఫరెంట్ లుక్ అయితే ఉంటుంది. హ్యాంగింగ్లో ఉన్న రింగ్స్ అనే లుక్ మనకి హారం లుక్తో కంపేర్ చేసుకుంటే లైట్గానే ఉంటుందండి. సో చాలా చాలా గ్రాండ్గా ఉంది. Only 560 plus shipping అండి each total set. And item number 4లో అయితే మీకు బ్యాక్ సైడ్ పుషర్ బ్యాక్ దగ్గర కాస్త డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో ఉంది స్టిక్ చూడండి. ఇయర్ రింగ్ స్టిక్ మనకు అలా అని పుషర్ ఏం స్ట్రక్ అవ్వదండి. పుషర్ మనం ఈజీగా తీయచ్చు, ఈజీగా పెట్టచ్చు. బట్ లుక్కే కొంచెం చేంజ్ అయింది స్టిక్ది. మనకి మ్యాట్ ఫినిషింగ్లో కూడా చాలా మంచి బ్రైట్ షైనింగ్ అయితే ఉందండి. లుక్ చాలా చాలా బాగుంది. చాలా గ్రాండ్గా ఉన్నాయి పీసెస్ అన్నీ కూడా. Item number 4. Item number 5. Item number 5 కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో నాకు ఏదైనా ఇష్యూ కనిపిస్తే చెప్తానండి. ఒకవేళ మీకు నేను చెప్పలేదు కదా అని ఇష్యూ లేదు అనుకోకండి. డెఫినెట్గా మీకు ఏ టైప్ ఆఫ్ ఇష్యూ రీచ్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ ప్రతి ఐటమ్ కూడా డిస్ప్లే బాక్స్లో క్లియర్గా చూపిస్తున్నాను అండ్ హ్యాండ్లో కూడా పెట్టుకొని చూపిస్తున్నాను. సో ఓకే అంటే ప్రొసీడ్ అవ్వండి. కానీ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. 560 plus shipping each set. ఈ సెట్స్ అన్నిటికీ కూడా మనకి పుషర్ అనేది పైకే వస్తుందండి. ఇయర్ రింగ్కి మిడిల్లోకి రావడం అట్లా కాదు, పైకే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 6 అండి. సో ఐటమ్ నెంబర్ 6 కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఏ మోడల్కి ఆ మోడలే చాలా చాలా సూపర్గా ఉంది. సో ఫాస్ట్గా అవైలబిలిటీ చెక్ చేయించుకొని పేమెంట్స్ చేస్తే మాత్రమే ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుందండి. మీరు అవైలబిలిటీ అడిగి లెఫ్ట్ అయిపోతే ఈలోపు ఎవరన్నా పే చేస్తే స్టాక్ ఐటమ్ మిస్ అవుతుంది. సో ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత మంచి గ్రాండ్ లుక్లో ఉందో. డెఫినెట్గా మనం ఒక 700-800లో బై చేసిన ఫీల్ అయితే ఉంటుందండి. మ్యాక్సిమం అన్నీ కూడా వితౌట్ గాడ్ మోటివే వచ్చినట్లుంది చూపించినంత వరకు.
ఇందులో బ్యాక్ సైడ్ మాత్రం కాస్త ప్లేటింగ్ అనేది డిఫరెంట్ లుక్లో కనిపిస్తుందండి. ఇట్లా డబల్ లుక్ లాగా గోల్డ్ అండ్ మనకి ఒకవైపుగా చూస్తే బ్లాక్ అన్నట్లు కూడా కనిపిస్తుంది. మేబీ అది జూమ్లోనే అర్థమవుతుంది. That back side కాబట్టి మేబీ అంతగా తెలియకపోవచ్చు. అండ్ ఐటమ్ నెంబర్ 7 అండి. సో ఐటమ్ నెంబర్ 7 కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మిడిల్లో మనకి అమ్మవారి దగ్గర చూడండి, హెడ్ దగ్గర మాత్రం కాస్త వైట్ లుక్ అయితే కనిపిస్తుంది. సో ఇంకా మీరు కూడా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇష్యూస్ అయితే ఉండొచ్చండి. సో అది ఏ టైప్ ఆఫ్ అయినా సరే పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. బట్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కూడా చూస్తే లుక్ బై మాత్రం చాలా చాలా మనకి లైక్ పార్టీ వేర్కి యూస్ చేసేంత గ్రాండ్ లుక్లో అయితే ఉన్నాయి. ప్రతి ఐటమ్ కూడా సింగిల్ పీసే ఉందండి. సో ఫాస్ట్గా అవైలబిలిటీ చెక్ చేయించుకోండి. ఒకే షిప్పింగ్లో మీరు 4-5 ఐటమ్స్ అయినా తీసుకోవచ్చండి. సేమ్ అడ్రస్ అయితే తప్పకుండా ఒక షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు. అండ్ సెట్స్ కూడా ఫ్లెక్సిబుల్గానే ఉన్నాయండి, స్టిఫ్గా అయితే ఏం లేదు. And item number 8. So item number 8 కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు ఇక్కడ అమ్మవారి ఐడల్ వచ్చిన దగ్గర మాత్రం ఇక్కడ హెడ్ దగ్గర ఇక్కడ మనకి లోటస్ లుక్ దగ్గర మాత్రం కాస్త వైట్ లుక్ అయితే కనిపిస్తుంది. మీకు మోనాలిసా లైట్ కలర్ అయితే కాదండి, మంచి షైనింగ్ అయితే ఉంది. గ్లాస్ బీడ్ లాగా ఉంది మోనాలిసా, బాగా షైనింగ్గా. అండ్ ఇక్కడ ఫ్లవర్ దగ్గర మాత్రం కొద్దిగా స్టోన్స్ డిఫరెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా మీరు కూడా క్లియర్గా చూడండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. డెఫినెట్గా 700-800లో బై చేసిన ఫీల్ అయితే ఉంటుంది. ఈ నెక్ సెట్స్, ఈ సెట్స్ మొత్తంగా ఎన్ని ఉంటే అన్నీ నేను నంబరింగ్ వేసి చూపిస్తున్నానండి. మేబీ డిజైన్ కంటిన్యూ అవ్వచ్చు, లేదు హ్యాంగింగ్ కంటిన్యూ అవ్వచ్చు. సో ఈజీగా వెంట వెంటనే ఆర్డర్స్ తీసుకోవచ్చు అనే ఇంటెన్షన్ తోటి ఉన్న పీసెస్ అన్నీ నంబరింగ్ వేసి చూపిస్తున్నాను. మీకు లైట్ కలర్స్ అయినా సరే లుక్ చాలా బాగుందండి. మేబీ ఏమన్నా వీడియోలో బాగా లైట్గా కనిపించవచ్చు. ఓన్లీ 560 ప్లస్ షిప్పింగ్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 10 అండి. ఓన్లీ 109 ప్లస్ షిప్పింగ్. ఇట్లా సింగిల్ లైన్లో మీకు స్పినాల్ వచ్చేస్తుంది. కింద ఇట్లా మనకి గోల్డ్ రింగ్స్ డ్రాప్స్ ఇచ్చారండి. సో మేబీ ఎక్కడన్నా గోల్డ్ రింగ్స్ కాస్త డిఫరెంట్ లుక్ ఉంటే ఉండిండొచ్చు, బట్ సింగిల్ లైన్లో వచ్చేస్తుంది మనకి. లెంత్ కూడా డెఫినెట్గా 16 ఇంచెస్ ఉంటుందండి. మేబీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయినా ఉండొచ్చు, కానీ ఇంకంతకంటే తక్కువ ఉండదు. 16 ఇంచెస్ అయితే షూర్గా ఉంటుంది. ఓన్లీ 109 ప్లస్ షిప్పింగ్ అండి. ఇట్లా వైట్ డ్రాప్స్ ఇవ్వడం వల్ల చాలా చాలా హైలైట్గా ఉంది. మీరు విడిగా డ్రాప్స్ పై చేయాలి అన్నా కూడా ఎక్కువ ప్రైజింగే ఉంటుందండి. సో మనకి మేకింగ్ కంటే తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తున్నట్లే అనమాట. లైక్ మనకి ఈ బీడ్ కానివ్వండి, హుక్కు కానివ్వండి, ఓవరాల్గా చూస్తే కొంచెం గ్రాండ్గానే ఉంటుంది. బట్ లైఫ్ టైం అనేది మీరు యూస్ చేసే దాన్ని బట్టి ఉంటుందండి. Only 109 plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 11 అండి. 299 ప్లస్ షిప్పింగ్. మీకు క్యూట్ సెట్ వస్తుందండి, మరీ హెవీగా ఏముండదు, సింపుల్ అండ్ ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా మనకి మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్తోని వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఉంది. టోటల్ సెట్ 299 ప్లస్ షిప్పింగ్ అండి. యాక్చువల్లీ ఇది మనం 350కి సేల్ చేయాల్సింది, ఆల్రెడీ ఆఫర్ ప్రైస్లోనే 330 అలా సేల్ చేసాము. సో ఇప్పుడు మీకు మంచి స్టాక్ క్లియర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. Like cost to cost sale అన్నట్లే. Only 299 plus shipping, 299 plus shipping. చాలా క్యూట్గా ఉంటుందండి. సింపుల్ సెట్ అనమాట. హెల్దీ నెక్ ఉంటే ఒకసారి ఎస్టిమేట్ చేసి తీసుకోండి. చాలా క్యూట్గా ఉంటుంది. Simple set 299 plus shipping. మీకు బ్యాక్ సైడ్ చైన్ విడిగా తీసుకోవాలి అంటేనే డెఫినెట్గా 50 రూపీస్ ఆఫ్ కాస్ట్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 12 అండి. ఐటమ్ నెంబర్ 12 380 ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ సెట్లో కూడా మనకి ఇట్లా పాల్ హ్యాంగింగ్ రావడం వల్ల చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. ఈ సెట్ కూడా మనం 400 అబౌవ్కి సేల్ చేయాల్సింది, లైక్ మనం 409 అట్లా సేల్ చేసాము. సో ఇప్పుడు ఇంకా లెస్ ప్రైస్కే పెట్టేస్తున్నాను మీకు. 380 ప్లస్ షిప్పింగ్ అండి. 380 ప్లస్ షిప్పింగ్. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. వేర్ చేసినా కూడా మనకి మంచిగా చిన్న చిన్న పార్టీస్కి చాలా బాగుంటుందండి. చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. సింపుల్ సెట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ సింగిల్ లైన్ స్పినల్ మాల అండి. సో మీకు మాల వచ్చేటప్పటికి కాస్త ఫ్యాన్సీ టైప్ లానే ఉంటుంది. సో లైఫ్ టైం అనేది కూడా మీరు యూజ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి డ్రాప్ హ్యాంగింగ్ ఇచ్చారు. అది మాత్రం మనకి మంచిగా ఇట్లా సీజెడ్ స్టోన్తోనే వచ్చింది. బట్ స్టోన్ మీద మాత్రం బిగ్ స్టోన్ మీద కాస్త డిస్టర్బ్డ్గా ఉంది చూడండి. మ్యాక్సిమం ఇవి బిట్వీన్ 5 పీసెస్ అయితే ఉందండి. సో చెక్ మ్యాక్సిమం మేజర్గా ఏం ఉండకపోవచ్చులేండి. బట్ ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కూడా ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఐటమ్ నెంబర్ 13 79 రూపీస్ ఓన్లీ అండి. ఓన్లీ 79. ఇట్లా ఒక క్యూట్ డ్రాప్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. ఓన్లీ సింగిల్ కలర్ అవైలబుల్ ఉంది. మీకు డెఫినెట్గా 17 to 18 inches of length ఉంటుంది. హుక్ మాత్రం ఇట్లా జస్ట్ ఫ్యాన్సీ హుక్ లానే వచ్చింది మనకి.
క్యూట్ డ్రాప్ అండ్ కొంచెం వరకు ఇట్లా రింగ్స్ ఇచ్చారు. రిమైండ్ అంతా ఇట్లా మనకు ఒక థ్రెడ్తోని టై చేసినట్లుగా ఉందండి. సింగిల్ లైన్లో హుక్ అయితే ఇలా వచ్చేసింది. లాకెట్ బ్యాక్ సైడ్ కూడా చూడండి. డిఫరెంట్ డిఫరెంట్గా వేర్ చేయాలి, లైఫ్ టైం ఎక్కువ లేకపోయినా పర్లేదు, మనం ఏంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్గా వేర్ చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి. సో అలాంటి వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా తీసుకోండి. లైఫ్ టైం ఎక్కువ రాకపోయినా కూడా ఒక స్పెషల్ పీస్ వేర్ చేసిన ఫీల్ అయితే ఉంటుంది. ఓవరాల్గా మీకు లాకెట్ తప్ప మాల లుక్ బై కొంచెం మంచి బీడ్స్ అనేది షైనింగ్ ఉన్న హుక్ దగ్గర మాత్రం ఫ్యాన్సీ హుక్ లానే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 14 అండి. మ్యాట్ ఫినిషింగ్లో కూడా మనకి పాలిష్ అనేది లైట్గా ఇవ్వడం వల్ల చాలా చాలా మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఉందండి. ఈ నెక్ పీస్ అంతా కూడా మొత్తం ఇట్లా మనకి స్టోన్ ఫ్లవర్స్ అండి, సీజెడ్ స్టోన్ ఫ్లవర్స్ వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా యూనిక్గా చాలా ఎక్సలెంట్గా ఉందండి అసలు. ఓవరాల్గా మీకు neck set with earrings with back chain 499 plus shipping. Earrings కూడా మీకు స్టడ్ లుక్లో ఉన్నా కూడా ఒక చిన్న హ్యాంగింగ్ ఇవ్వడం వల్ల చాలా చాలా బాగుంది. అండ్ బ్యూటిఫుల్ బుట్టాస్ అండి. ఆల్రెడీ ఇది మనము క్లియరెన్స్ సేల్ ప్రైస్లో పెట్టిన బుట్టాసే. 200 వర్త్ బుట్టాస్ మనం 149కి పెట్టాము. సో అదే ప్రైస్లో చూపిస్తున్నాను మీకు. బుట్ట అయితే మాత్రం medium size to big size అన్నట్లే ఉంటుందండి, చిన్న సైజ్ అయితే కాదు. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుంది. Only 149 plus shipping. అన్ని ఐటమ్స్ దగ్గర కంప్లైంట్ ఉంటుంది అని పర్టికులర్గా మెన్షన్ చేయకపోయినా కూడా ఓవరాల్గా వీడియో మొత్తంగా నేను 2-3 టైమ్స్ అయినా రిపీట్ చేస్తానండి. మీకు ఏదన్నా ఇష్యూస్ లైక్ ప్లేటింగ్ ఇష్యూస్ కానివ్వండి, స్టోన్ బ్లాక్ షేడ్ రావడం కానివ్వండి, ఏదన్నా ఇంకొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ ఉండి మనం అది క్లియర్ చేయడానికి అవ్వనివి కానివ్వండి, మేబీ ఏమన్నా రీచ్ అయినా మీకు రీచ్ అవుతుందనే అనుకోండి, డెఫినెట్గా రీచ్ అయినా ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. చూడండి, మంచి గోల్డ్ ఫినిషింగ్లో ఇట్లా బిగ్ సైజ్ ఆఫ్ స్టోన్ అయితే వస్తుంది మీకు. చూడండి, బుట్ట లోపల కూడా ఇట్లా పర్ల్ అయితే ఇచ్చేసారు, చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది మనకి. సో ఈ నెక్ సెట్లు అన్నీ కూడా మ్యాక్సిమం నెక్ మెజర్ని బట్టి నెక్ సెట్ లాగా ఉంటుందా మినీగా ఉంటుందా అనేవి డిపెండ్ అయి ఉంటుంది. సో మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. చాలా క్యూట్ డిజైన్ అనమాట. డిజైన్ చాలా చాలా బాగుంటుంది. ఓవరాల్గా మనకి సింపుల్గా లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ చేయొద్దు. క్యూట్ ఇయర్ రింగ్స్ వస్తుంది. సో మనము 330కి సేల్ చేసిందండి. సో 350కి సేల్ చేయాల్సింది, ఆల్రెడీ అక్కడే ఆఫర్ ప్రైస్ పెట్టేశాము. సో మనము 330కి సేల్ చేసాము. ఫైనల్లీ సింగిల్ సింగిల్ పీసెస్ ఒక 2-3 ఉన్నాయి. సో ఓన్లీ 299 అండి. సో నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా వచ్చింది.
Item number 16, 299 plus shipping. మీకు ఇందులో స్క్రూ బ్యాక్ అయితే వస్తుందండి. ఇందులో స్క్రూ బ్యాక్ వస్తుంది. సో మీకు స్క్రూ కూడా చూడండి, బ్యాక్ సైడ్ స్టిక్ ఎలా స్టిక్, మనకి బ్యాక్ సైడ్ ఇచ్చిన స్టిక్ అనేది ఇయర్ రింగ్కి ఎలా స్టిక్ అయింది ఏంటి అనేది కూడా క్లియర్గా చూపిస్తున్నాను. సో స్క్రూ బ్యాక్ వస్తుంది. పైప్స్ కొంచెం అంతా చూడండి థిక్గానే ఉన్నాయి. సో ఇలా క్యూట్ ఇయర్ రింగ్స్ వస్తుంది. మీకు సెట్ కూడా చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుందండి, స్టిఫ్గా అయితే ఏముండదు. లాకెట్ అండ్ హ్యాంగింగ్ ఇలా వచ్చేసింది. అండ్ మనకి పీస్ డిజైన్ అంతా ఇలా ఉంటుంది. సో బ్యాక్ సైడ్ అయితే సేమ్ ఫినిషింగ్లో బ్యాక్ చైన్ వస్తుంది. హెల్దీ నెక్ ఉంటే ఒకసారి ఎస్టిమేట్ చేసి బై చేసుకోండి. ఓవరాల్గా పీస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 17 అండి. Item number 17, 299 plus shipping. So before చూపించిన ఐటము ఈ item same price, same finishing, కాస్త లుక్ అయితే మారుతుంది. ఇందులో వచ్చేటప్పటికి చూడండి, ఇక్కడ ఒక స్టోన్ డిఫరెంట్గా ఉంది, ఇక్కడ ఒక స్టోన్ డిఫరెంట్గా ఉంది. అండ్ ఇయర్ రింగ్ స్టోన్లో ఒక స్టోన్ బ్లాక్గా వచ్చింది. సో ఓవరాల్గా మీరు జూమ్గా అండ్ లాంగ్ బై రెండు విధాలుగా క్లియర్గా అబ్జర్వ్ చేసి ఓకే అంటేనే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఈ నెక్ సెట్లో స్టోన్స్ మాత్రం మీకు ఫుల్ షైనింగ్ అయితే లేవండి, లోపలికి డమ్ అయ్యి మనకి కొంచెం లైట్ అండ్ థిక్ షైనింగ్ లాగా ఉందన్నమాట. సో పీస్ మాత్రం చాలా చాలా బాగుంది ఓవరాల్గా డిజైన్. 299 plus shipping. ఈ ఐటమ్ కూడా సేమ్ మీకు ఇట్లా స్క్రూ బ్యాకే వస్తుందండి. సేమ్ క్యూట్ స్క్రూ బ్యాక్తో ఇయర్ రింగ్ వస్తుంది, cute ear rings. So ear rings look అయితే ఇది. పీస్ లుక్ కూడా చూపిస్తాను. విత్ బ్యాక్ చైన్ అండి, 299 plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 18 అండి, 299 ప్లస్ షిప్పింగ్. ఇట్లా మనకి దియా మోడల్ అయితే వస్తుంది. అండ్ ఇందులో మాత్రం మీకు క్లియర్గా చూడండి, కొన్ని స్టోన్స్ షైనింగ్ ఉంటే కొన్ని స్టోన్స్ కొంచెం మనకి డిఫరెంట్ లుక్ అయితే ఉంది. కాస్త లోపలికి డమ్ అయినట్టు కానీ కాస్త కొంచెం బ్లాక్ లుక్ కానీ అట్లా ఉండొచ్చండి. సో నేను క్లియర్గా కూడా చూపిస్తున్నాను, మీరు కూడా ఒకసారి క్లియర్గా చూడండి. మ్యాక్సిమం మనకి లాంగ్ బై అర్థం అవ్వకపోవచ్చు, జూమ్ బై అర్థం అవుతుందా లేదా అనేది కూడా మీరు క్లియర్గా ఒకసారి చూడండి. ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓవరాల్గా సెట్స్ మాత్రం లుక్ బై చాలా బాగున్నాయి. Only 299 plus shipping. మనకి అసలు దియా మోడల్లో నెక్ పీస్ అంటే చాలా చాలా స్పెషల్గా ఉంది. సో స్టడ్లో దియా వచ్చేసింది, హ్యాంగింగ్లో దియా వచ్చేసింది. సో యాజ్ యూజువల్గా ఇలా స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది ఇయర్ రింగ్.
సో మనకి లాకెట్ లుక్ అయితే ఇలా వస్తుంది. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి పీసెస్ అన్నీ మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 19 అండి. 450 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది మనకి మినీ చోకర్ లానే ఉంటుంది, బట్ చాలా మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుందండి. మిడిల్లో చూడండి, ఇట్లా కెంప్ అండ్ పచ్చ స్టోన్స్ వచ్చేస్తుంది. సైడ్కున్న పీకాక్లో కూడా మీకు మంచిగా అన్కట్ స్టోన్ డమ్ అయినట్లుగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. కిడ్స్ అయినా పెద్దవారైనా ఎవరైనా యూస్ చేయొచ్చు. మేబీ ఇక్కడ ఉన్న లెంత్ని బట్టి మీకు ఇంకా ఏమైనా ఎక్స్ట్రా చైన్ అవసరం అవుతుంది అంటే విడిగా తీసుకొని యాడ్ చేసేసుకోవడమే. స్టడ్స్ కూడా చూడండి ఎంత మంచి గ్రాండ్ లుక్ ఉందో, మనకి పచ్చ స్టోన్ తోటి చాలా చాలా బాగుంది. ఒకసారి హ్యాండ్లో కూడా చూపిస్తాను. బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుంది. సైడ్కి ఇట్లా నాను పట్టి ఇచ్చేసారు. అండ్ ఎక్స్టెన్షన్లో మనకి లింక్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంది పీస్ అయితే మాత్రం, కాంబినేషన్ చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 20 అండి. ఈచ్ సెట్ 380 రూపీస్ అండి. రెండు సెట్స్ 380 కాదు, ఈచ్ సెట్ 380 రూపీస్. మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. ఆల్రెడీ ఇది స్టాక్ క్లియర్ ప్రైజేనండి. 450, 500కి సేల్ చేయాల్సింది మనం ఆల్రెడీ అస్సలు చాలా అంటే ఇంకా లెస్ ప్రైస్కే పెట్టేశాము. ఇప్పుడు ఇంకా మీ కాస్ట్ టు కాస్ట్ సేల్ అన్నట్లేనండి. సో ఎందుకంటే ఆల్రెడీ చాలా చాలా తక్కువ మార్జిన్లో పెట్టాము ఇవి. సో ఫైనల్లీ ఒక 2 are 3 pieces available ఉంది. సో ఓన్లీ 380 ప్లస్ షిప్పింగ్ అండి. మ్యాట్ ఫినిషింగ్లో ఇలా వచ్చేస్తుంది మీకు. బ్యూటిఫుల్ సెట్. నెక్ మెజర్ని బట్టి మినీ లెంత్ షార్ట్ లెంత్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా పుషర్ బ్యాక్ వస్తుంది మీకు. ఇదొక సెట్ మోడలు అండ్ ఇదొక సెట్ మోడల్. సో రెండు కూడా మనకి మెరూన్ హ్యాంగింగ్తో చాలా చాలా బాగున్నాయి. సో ఇదొక మోడల్ అండి మీకు. ఇందులో మీకు స్క్రూస్ వచ్చేటప్పటికి ఒక స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్ ఇలా ఉంది. ఐటమ్ నెంబర్ 20లో మీకు ఓవరాల్గా 3 సెట్స్ చూపిస్తానండి. 3 సెట్స్కి కూడా ఐటమ్ నెంబర్ 20ని. ఆ ప్రైస్ మాత్రం ఈచ్ సెట్ 380 రూపీస్ అండి. అండ్ ఐటమ్ నెంబర్ 20లో ఇంకొక మోడల్ అండి. So item number 20 380 plus shipping. So ఓవరాల్గా 3 మోడల్స్ అవైలబుల్ ఉంది. సో ఈ మోడల్లో చూడండి, మీకు ఇయర్ రింగ్కి ఉన్న హ్యాంగింగ్ దగ్గర ఉన్న రింగ్ మాత్రం కాస్త డిఫరెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. క్లియర్ కదా రింగ్. సో అది మూమెంట్ ఉండడం వల్ల మనకి కొంచెం అది మూవ్ అయ్యి అలా ఉందండి. సో మీకు క్లియర్గా కూడా చూపిస్తున్నాను. ఓన్లీ 380 రూపీస్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 21 అండి. 350 ప్లస్ షిప్పింగ్. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. ఇది మీకు ఇయర్ రింగ్లో స్టోన్ చేంజ్ చేసుకోవడానికి అవుతుంది, లాకెట్లో స్టోన్ చేంజ్ చేసుకోవడానికి అవుతుంది. గ్రాండ్ లుక్ ఉన్నా కూడా చాలా వెయిట్లెస్ ఉంటుందండి. చాలా మనకి డెలికేటెడ్ అన్నట్లు అంత వెయిట్లెస్గా అనిపిస్తుంది అనమాట. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా చాలా క్లాసీగా ఉంది చూడండి. ఓవరాల్గా neck set with earrings with back chain 350 plus shipping అండి. ఒకసారి వాయిస్ అయితే స్కిప్ చేయొద్దు. మనకి చేంజ్ చేసుకునే స్టిక్స్ మాత్రం చాలా చిన్నగా వచ్చింది. సో ఎందుకంటే వీటికి మరీ పెద్దగా ఇవ్వరు మ్యాక్స్. సో చిన్న చిన్న స్టిక్స్ వచ్చింది. స్టిక్స్ బ్యాక్ సైడ్ కూడా మీకు పెట్టి తీయడం వల్ల కాస్త ప్లేటింగ్ రిమూవ్ అయినట్టు కానివ్వండి, కాస్త బెండ్ అయినట్టు కానివ్వండి, కాస్త నొక్కుకున్నట్టు కానివ్వండి ఉంటే డెఫినెట్గా ఉంటుంది. ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఒకసారి ఇయర్ రింగ్ లుక్ చూపిస్తాను మీకు. ఇయర్ రింగ్స్ అయితే ఇలా పుషర్ బ్యాక్తోనే వస్తుంది. ఇయర్ రింగ్ లుక్ అయితే ఇలా ఉంది. మీకు ప్లేటింగ్ వైజ్ కూడా మరీ డార్క్గా ఏమి ఉండదండి. మనకి లైట్ పాలిష్లో సింపుల్గా చాలా మంచి ఎలిగెంట్గా ఉంటుంది. సో ఇట్లా చేంజ్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్లో ఇట్లా చేంజ్ చేసుకోవచ్చు మీరు. ఇయర్ రింగ్లో వచ్చేటప్పటికి చూడండి, మీకు గ్రీన్ ఉంది, గ్రీన్ ఉంది, ఆల్రెడీ పింక్ చూపించాను అండ్ వైట్ ఉంది. పింక్ చూపించాను, గ్రీన్ చూపించాను, వైట్ చూపించాను. ఓవరాల్గా 3 చేంజబుల్స్ ఉంది. చాలా వెయిట్లెస్గా ఉంటుందండి. చాలా అంటే చాలా వెయిట్లెస్గా ఉంటుంది. లాకెట్లో ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, సింపుల్ సెట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మంచి మ్యాట్ గోల్డ్ లుక్లో వస్తుందండి మీకు. ఇట్లా నెక్ సెట్ అంతా కూడా పాల్ హ్యాంగింగ్ వస్తుంది. ఇయర్ రింగ్స్లో కూడా పాల్ వచ్చేసింది. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే మాత్రం. మీకు total neck set with earrings with back chain 380 only అండి. 380 plus shipping. ఒకే షిప్పింగ్లో మీరు 4-5 ఐటమ్స్ అయినా తీసుకోవచ్చు. తప్పకుండా ఒక షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది. మంచి మ్యాట్ గోల్డ్ లుక్లో వచ్చేస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదండి. ఏ ఐటమ్ అయినా సరే డెఫినెట్గా మీరు సేమ్ అడ్రస్కి 2-3 పైన అయినా తీసుకోవచ్చు. బట్ ఒక షిప్పింగ్ అయితే తప్పకుండా యాడ్ అవుతుంది. ఓవరాల్గా వీడియో మొత్తంలో మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ఇష్యూస్ ఉన్నా, ఏదైనా ఇష్యూస్ ఉన్నా, రీచ్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. మ్యాక్సిమం 50% వాయిస్ స్కిప్ చేసేస్తున్నారండి. వాయిస్ స్కిప్ చేసేసి ఒకసారి పిక్ షేర్ చేయండి, ఇష్యూ ఎలా ఉంటుంది, అసలు ఇష్యూ ఉంటుందా, సో ఇట్లాంటి డౌట్స్ కూడా అడుగుతున్నారండి. సో మనం పోస్ట్ చేసిందే క్లియర్గా వాయిస్ ఇస్తూ ఇష్యూస్ ఉంటుందనే అండి. సో ఇష్యూస్ లేకపోతే ఆర్డర్ ప్లేస్ చేస్తాను అని కూడా మెసేజ్ చేస్తున్నారు. సో నేను ఆన్సర్ ఏం చేయలేకపోతున్నాను.
మంచిగా ఫ్లెక్సిబుల్గా ఉంది. సో మ్యాక్సిమం మీకు ఈ వీడియో అండ్ బిఫోర్ ఒక వీడియో కూడా అప్లోడ్ అవ్వచ్చండి. లేదు అంటే విడివిడిగా అప్లోడ్ అవుతుంది, లేదా కంటిన్యూడ్గా అప్లోడ్ అవ్వచ్చు, రెండు కూడా. గివ్ అవే మాత్రం డెఫినెట్గా ఈ వీడియోస్ అన్నిటికీ కలిపి ఒక మంచి గివ్ అవే ప్లాన్ చేస్తున్నానండి. సో ఒక చిన్న వీడియోలో గివ్ అవే విన్నర్స్ మొత్తం రివీల్ చేస్తూ నేను షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా జస్ట్ లైక్ అండ్ కమెంటే కాకుండా మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసిన వ్యూస్ లిస్ట్తో స్క్రీన్ షాట్ పెట్టాలండి. అండ్ ఫస్ట్ మన ఛానల్ని చూడగానే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీకు ఫర్దర్గా నోటిఫికేషన్స్ అన్నీ రీచ్ అవుతుంది. చాలా చాలా మంచి వీడియోస్ అండి, చాలా చాలా మంచి ప్రైజెస్లో ఉంటుంది. సో మేజర్ ఇష్యూస్ అండి, లైక్ ఏదైనా కంప్లీట్గా బ్రేక్ అవ్వడం కానీ, కంప్లీట్గా అక్కడ స్టోన్ రిమూవ్ అయ్యి వెళ్ళడం కానీ, అసలు అక్కడ ఏం లేదు నిల్, అక్కడ స్టోన్ మొత్తం బ్రేక్ అయిపోయింది, అట్లాంటి మేజర్ కంప్లైంట్స్ అయితే ఏమీ ఉండదండి. సో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ ఏదన్నా ఉండి మనం క్లియర్ చేయడానికి అవ్వనివైతే మాత్రం డెఫినెట్గా మీరు అడ్జస్ట్ అవ్వాలి. Thank you all, thank you so much.